హాయ్ అండి, అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. అలాగే ఈరోజు నేను కొన్ని పాదులు అలాగే కొన్ని తోటకూర విత్తనాలు అయితే జల్లుతున్నాను. మీరు మీ ఇంట్లో ఏమన్నా మొక్కలు పెట్టారా తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ నేను బీర విత్తనాలు పెడదామని శుభ్రం చేస్తున్నాను. నేను ఎప్పుడూ పాదులు అవి పెట్టలేదండి. అద్దింట్లో ఫస్ట్ టైం ఇలా పాదులు అవి పెట్టడం. ఇక్కడ చూసారా, గాజు పెంకు ఉంది. అలాగే కుండ పెంకులు అవి కూడా తగలకూడదు అంటారు, చేదు వస్తాయంటారు కాయగూరలు. నేను ఆ ప్లేస్ వదిలేసి ఇంకా పక్కన శుభ్రం చేస్తున్నాను. ఈ ప్లేస్లో నేను బీర విత్తనాలు పెడుతున్నాను. అలాగే ఆనప విత్తనాలు, చిక్కుడుకాయలు ఒక్క కుదురు పెట్టాను. తర్వాత బీన్స్, తోటకూర, పాలకూర, అలాగే బెండకాయ విత్తనాలు ఒక పది కుదురులు అయితే పెట్టానండి. ఇక్కడైతే నేను బీరకాయ పెట్టాను. ఇవి నెక్స్ట్ వీడియోలో ఎలా కాసినవన్నీ కూడా నేను ప్రతి వీడియో అప్లోడ్ చేస్తాను. శుభ్రం చేసిన దగ్గర కొంచెం పెంట వేసి, పెంట వేసిన తర్వాత నేను బీర విత్తనాలు అవి ఏరుకుని ఒక రెండు కుదులకు వచ్చేలాగా నాలుగు విత్తనాలు పెట్టుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నట్టుగా కొన పైకి ఉండేలాగా పెట్టుకోవాలి. ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నాలుగు అయితే విత్తనాలు అయితే పెట్టానండి. ఇలాగ కొన పైకి ఉండాలి. పైన మళ్ళీ కొంచెం పెంట వేసి నీళ్ళు చల్లాను. ఇలా పాదులు పెట్టినప్పుడు మనం బియ్యం కడిగిన కుడితి వేసుకుంటే చాలా బాగా వస్తాయి. నేను మా ఇంటి దగ్గర అమ్మ వాళ్ళ దగ్గర అయితే ఫస్ట్ ఇలాగే పాదులు అవి పెట్టేదాన్ని, బాగా ఇంట్రెస్ట్ నాకు. ఇలాగ పైన నీళ్ళు కొన్ని చిలకరిస్తున్నాను అంతే. పక్కనే ఒకసారి నేను బొబ్బాసి విత్తనాలు జల్లి వేసానండి పడేసినట్టుగా. అవి కూడా మొక్కలు వచ్చినాయి, అవి కూడా ఎడదీసి సపరేట్గా వేస్తాను. ఇక్కడ నేను ఆనపకాయ విత్తనాలు పెట్టాను. ఇలాగా కొంచెం పిచ్చి మొక్కలు ఉంటే లాగేసి పైన కొంచెం గొప్పు కొట్టినట్టుగా కొట్టండి. పైన పెంట వేసి పెంట పైన ఆనప విత్తనాలు గుచ్చాను. నాలుగు విత్తనాలు నాలుగు పక్కలని గుచ్చినట్టుగా గుచ్చాను. ఒక్కొక్కటి కొన పైకి ఉండేలాగా గుచ్చుకోవాలి. పైన మళ్ళీ కొంచెం పెంట వేసి ముందులాగే కొన్ని నీళ్ళు చిలకరించాను. నేనున్న ఇంటి దగ్గర మొత్తం అన్నీ కూడా చిన్న చిన్న రాళ్ళండి. మొక్కలు ఎలా వస్తాయో తెలీదు, కానీ ట్రై చేశాను. ఎలా వస్తాయో తప్పకుండా షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. కొన్ని ఇక్కడ చూపిస్తున్నట్టుగా నీళ్ళ చిలకరించాను అంతే.
తర్వాత ఇది మా ప్రహరీ గోడవారంటానండి. పక్కన ఇలాగా మా ఇంటి గల గేదెలు పె పెంట వేశారు. ఇవన్నీ కూడా పిచ్చి మొక్కలన్నీ పీకేసి కొంచెం గొప్పు కొట్టినట్టుగా కొట్టాను. అంతా చూసారా, చిన్న చిన్న రాయి కనిపిస్తుంది. ఇలాగా కొంచెం పెంట తీసుకుని అందులో కొంచెం తోటకూర విత్తనాలు కలిపాను. మీరు పెంటలోనే కాదండి, ఇసుకలో కూడా కలుపుకోవచ్చు. అంటే అన్నీ ఒకసారిని పడిపోకుండా ఇలా కలిపితే మధ్య మధ్యలో ఉంటాయి కాబట్టి. తర్వాత బెండ విత్తనాలు గుచ్చుతున్నాను మధ్య మధ్యలో. ఓ పది కుదుళ్ళు అయితే గుచ్చానండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా రెండు రెండు విత్తనాల్ని గొప్పు కొట్టిన దగ్గర ఒక్కొక్క అడుగు దూరంలో గుచ్చినట్టుగా గుచ్చాను. ఇక్కడ చూపిస్తున్నట్టుగా గ్యాప్ ఇచ్చుకుంటూ తోటకూర జల్లుదామన్న ప్లేస్లోనే మధ్య మధ్యలో గుచ్చాను. అట్ల మీద మళ్ళీ మట్టి కప్పాను. తర్వాత మనం తోటకూర విత్తనాలు కలుపుకున్న పెంటని సగభాగానికి జల్లుకున్నాను. ఇలా తీసుకుని గుప్పుడు గుప్పుడు అన్నీ ఒక చోటన పడిపోకుండా ఇలా జల్లినట్టుగా జల్లాను, ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇంటి దగ్గర ఎప్పుడు కూడా ఇలా విత్తనాలు, తోటకూర, గోంగూర ఇలా అన్నీ ఇంటి దగ్గర పెంచేదానండి. అద్దింట్లో ఫస్ట్ టైం వేయడం ఇలాగా. తర్వాత పొడి పెంట కూడా కొంచెం ఇలా జల్లాను పైన. తోటకూర విత్తనాలు జల్లిన తర్వాత కొన్ని పాలకూర విత్తనాలు కూడా జల్లానండి. తర్వాత నేను సెలవుల్లో మా హౌస్ గారు సీమ మిరపకాయలు విత్తనాలు కొన్ని ఇలా కుండీలో నేను గోధుమలు పెంచాను సరా, అది ఖాళీగా ఉంది. అందులో తర్వాత పెంట వేసి ఉంచాను ఏమన్నా వేద్దామని. మా హౌస్ గారు సీమ మిరపకాయలు విత్తనాలు వేశారు. అవి రెండు నెలలు అవుతుందండి, ఇంత పెద్ద మొక్కలైన పూత వస్తుంది. ఒక రెండు కుదుళ్ళు అయితే ఇలా సపరేట్గా పాతాం. ఆ రెండు కుదుళ్ళు వేశారు మా హౌస్ గారు. పెంట వేసి కొంచెం వాటర్ అయితే వేసాము. తర్వాత ఆనవిత్తనాలు ఇక్కడ పెట్టాను. బీన్స్, చిక్కుడుకాయల విత్తనాలు, ఆ తోటకూర జల్లిన ఈ పక్కనే చిక్కుడు విత్తనాలు రెండు వేసాను. ఈ అన్నిటికి కూడా పెంట జల్లి పైన పైన అయితే నీళ్ళు జల్లాను ఇలాగా.